హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ స్వీట్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. ఈ మధ్య చాలామంది రక్తహీనతతో బాధపడుతున్నారు కదండి. ముఖ్యంగా చిన్నపిల్లలు అలాగే లేడీస్లోని ఇలాంటి సమస్య ఎక్కువగా చూస్తూ ఉంటాము. అలాంటి వాళ్ళకి ఇలాంటి రెసిపీ తయారు చేసి పెట్టామంటే హెమోగ్లోబిన్ లెవెల్స్ అనేవి తొందరగా ఇంప్రూవ్ అవుతాయండి. అలాగే ఈ స్వీట్ రెసిపీని తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. beetroot తినడానికి ఇష్టపడలేని వాళ్ళకి ఇలాంటి రెసిపీస్ తయారు చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇది beetroot తో తయారు చేస్తారని కూడా తెలియదు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. beetroot halwa ను ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ పావు కేజీ వరకు beetroot ని తీసుకున్నానండి. వీటిపైన ఉన్న స్కిన్ అంతా పీల్ చేసేసి చక్కగా ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీరు తురుముకోవచ్చు, లేదంటే ఇలాగ ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మిక్సీ జార్ని తీసుకొని ఇందులోని కట్ చేసుకున్న ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియంగా కట్ చేసుకున్నా కూడా పర్వాలేదు. తురుముకొని కూడా మిక్సీ పట్టుకున్నా కూడా పర్వాలేదు. ఇప్పుడైతే ముక్కలన్నింటిని కూడా మిక్సీ జార్లో యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టుకోవడానికి ఈజీగా ఉండటానికి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే వీటిని చక్కగా ఫైన్గా పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇలా చక్కగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని అందులోని ఫిల్టర్ సహాయంతో ఈ beetroot జ్యూస్ అంతటిని కూడా కలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించే విధంగా beetroot ని చక్కగా స్ట్రైనర్లో వేసుకొని రసం అనేది తీసుకోవాలన్నమాట. స్పూన్ సహాయంతో మనం ఇలా ప్రెస్ చేస్తే చక్కగా beetroot జ్యూస్ అనేది కిందకి దిగిపోతుంది. ఇలాగా చక్కగా beetroot జ్యూస్ని తీసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత ప్రెస్సింగ్ ఇచ్చుకుంటూ జ్యూస్ అనేది కలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి దీనిపైన మళ్ళీ వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ప్రెస్ చేసుకుంటే beetroot జ్యూస్ అనేది చక్కగా దిగిపోతుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ స్పూన్ సహాయంతో మళ్ళీ ఒకసారి స్క్వీజ్ చేసేసుకుంటే రసం అనేది చక్కగా కలెక్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ beetroot రసంతో మనం స్వీట్ రెసిపీని తయారు చేయబోతున్నాము, హల్వాని ప్రిపేర్ చేయబోతున్నాము అనమాట. beetroot halwa ని ప్రిపేర్ చేయడానికి మందపాటి ఒక ప్యాన్ తీసుకోవాలి. ఎందులో అయితే ప్రిపేర్ చేయబోతున్నామో ఆ ప్యాన్ తీసుకొని అందులోని మళ్ళీ ఒకసారి ఈ beetroot జ్యూస్ని టీ స్ట్రైనర్ సహాయంతో ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల ఎక్స్ట్రా పిప్పి ఏదైనా ఉంటే కూడా ఫిల్టర్లోకి వచ్చేస్తుంది అనమాట. అందుకని ఒకసారి మళ్ళీ ఫిల్టర్ చేసుకుంటే మనం హల్వా తయారు చేసుకునేటప్పుడు చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. అందుకని ఒకసారి ఇలాగా చక్కగా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే చక్కగా ఫిల్టర్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పిప్పంతా కూడా పక్కన పడేసి ఓన్లీ జ్యూస్ మాత్రమే తీసుకోవాలి. ఇలా చక్కగా ఫిల్టర్ చేసుకున్న ఈ beetroot జ్యూస్లో ఒక కప్పు వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. మీరు తయారు చేసుకున్న క్వాంటిటీ బట్టి కార్న్ఫ్లోర్ అనేది తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ని తీసుకున్నామో అదే కప్పుతో మనం పంచదారని తీసుకోవాలి. ఇక్కడ షుగర్ని వచ్చేసి 1.5 కప్ వరకు తీసుకున్నాను. ఎందుకంటే beetroot జ్యూస్లో ఆల్రెడీ కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి 1.5 కప్ వరకు అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీకు కొంచెం స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే 2 కప్స్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే విస్కర్తో చక్కగా కలుపుకోవాలి. పిండి ఉండలు కట్టకుండా అలాగే పంచదార పూర్తిగా కరిగే వరకు విస్కర్తో ఇలా చక్కగా కలుపుకోవాలన్నమాట. మనం వేసుకున్న కార్న్ఫ్లోర్ అలాగే షుగర్ మొత్తం ఈ beetroot జ్యూస్లో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్ని పక్కన పెట్టేసుకొని ఒక ట్రేని తీసుకోవాలి. హల్వాని వేసుకోవడానికి ఇలాంటి మౌల్డ్ కానీ లేదంటే ప్లేట్ కానీ ఏదైనా బాక్స్ కానీ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కేక్ మోల్డ్ తీసుకున్నాను. దీంట్లోకి కొంచెం గ్రీస్ చేసుకోవడానికి నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యితో బాగా ఫుల్గా గ్రీజ్ చేయాలి. అప్పుడే మనం వేసుకున్న హల్వా అనేది అంటుకోకుండా ఉంటుందన్నమాట. డిమోల్డ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా అంతా కూడా చక్కగా స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు గార్నిషింగ్ కోసం ఇందులోనే చిన్నగా ముక్కలు కట్ చేసుకున్న జీడిపప్పుని యాడ్ చేసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న పిస్తాపప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మౌల్డ్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఫ్లేమ్ని హైలోనే పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుతూ ఉడికించుకోవాలి. కొంచెం దగ్గరికి అయ్యే వరకు మనం హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవచ్చు. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే ఉండకట్టకుండా ఉంటుంది, అలాగే అడుగు మాడిపోకుండా ఉంటుందన్నమాట. కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే కాసేపటికి ఇది తిక్కగా అయిపోతుంది అనమాట. చూసారా, చిక్కబడుతుంది. ఇలాగా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉంటే అంత ఈవెన్గా మనకి కుక్ అవుతుంది. లేదంటే ఒక పక్క గట్టిగా అయిపోతుంది, ఒక పక్క లూజ్ లూజ్గా ఉంటుందన్నమాట. చూసారా ఎలా ఉండకడుతుంది. కాస్త చిక్కపడిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని వచ్చి మీడియంకి అడ్జస్ట్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇది కాస్త దగ్గర పడింది కదా, ఇప్పుడు ఇందులోనే చిన్నగా ముక్కలు కట్ చేసుకున్న జీడిపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో డ్రై ఫ్రూట్స్ అనేవి మన ఇష్టం అండి, మనకు నచ్చిన యాడ్ చేసుకోవచ్చు. ఇందులో కొన్ని బాదంను కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇందులోనే నువ్వుల్ని యాడ్ చేసుకుంటున్నానండి. తెల్ల నువ్వుల్ని హెల్త్కి చాలా మంచిది కదా, ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇక్కడ ఫ్లేవర్ కోసం నేను ఇలాచి పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలన్నమాట. సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. ఇంకాస్త దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోని 2 టీ స్పూన్స్ వరకు నేను నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. గీ అనేది మీ ఇష్టం అండి, మీకు నచ్చిన క్వాంటిటీలో యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 2 టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. గీ యాడ్ చేసుకోకుండా కూడా మనం ఈ స్వీట్ రెసిపీని రెడీ చేసుకోవచ్చు. కానీ గీ యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అలాగే నెయ్యి కూడా హెల్త్కి చాలా మంచిది కదా. నెయ్యి అంతా కూడా చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దగ్గరికి ఉడికించుకోవాలి. నెయ్యి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు ఈ మిశ్రమాన్ని ఉడికించుకోవాలన్నమాట. ప్యాన్ నుంచి నెయ్యి సపరేట్ అయిందంటే మనకి హల్వా రెడీ అయిపోయినట్టే. ఫ్లేమ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా ఉడికించుకోవాలన్నమాట. ఇది ఇంకొంచెం దగ్గర పడాలి. హల్వా రెడీ అయినంత వరకు మనం కంటిన్యూస్గా కలుపుతూ ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే హల్వా ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి. చూసారా, ప్యాన్ కంటుకోకుండా సపరేట్ అవుతూ వస్తుంది. అంటే ఇది రెడీ అయిపోయినట్టే. మనం హల్వాని ఎంత దగ్గరికి ఉడికించుకుంటామో ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి అలా చేసుకోవడం వల్ల. లేదంటే తొందరగా పాడైపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుండానే మనం 1 వీక్ వరకు ఇది స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా గ్రీస్ చేసి పెట్టుకున్న మౌల్డ్లోకి వేసుకుంటున్నాను. వేడిగా ఉండేటప్పుడే మౌల్డ్లోకి వేసుకోవాలండి. ఇలా అంతా కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్పూన్తో కానీ లేదంటే స్పాచులతో కానీ అంతా కూడా ఈవెన్గా వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా అంచులన్నీ కూడా చక్కగా స్ప్రెడ్ చేసుకుంటే మనం డీమోల్డ్ చేసుకునేటప్పుడు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. వేడిగా ఉండేటప్పుడే మనం ఇలాగ స్ప్రెడ్ చేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. ఇలాగంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన నేను కొంచెం గార్నిషింగ్ కోసం నువ్వులను యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా వేసుకోకపోయినా కూడా పర్వాలేదండి. ఇప్పుడైతే మనం పూర్తిగా చల్లారే వరకు వెయిట్ చేయాలి. కనీసం ఒక గంటైనా టైం పడుతుందండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే డిమోల్డ్ చేసుకోవాలి. నేనైతే ఒక గంటన్నర తర్వాత చూస్తున్నాను. ఇదైతే పూర్తిగా చల్లారిపోయింది, చక్కగా సెట్ అయిపోయింది అనమాట. చూసారా, పర్ఫెక్ట్గా వచ్చింది. మనం ఇలా టచ్ చేసి చూసినప్పుడు అంటుకోకుండా ఉంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. చూసారా, ఇదైతే చక్కగా రెడీ అయింది. ఇలా చేసుకోవడం వల్ల మనకి పీసెస్ అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. షేప్ అనేది లేదంటే సరిగ్గా రావు. హల్వాని డిమోల్డ్ చేసుకునే ముందు ఒకసారి చాక్ సహాయంతో ఇలాగా ఎడ్జెస్ అన్ని కట్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల డిమోల్డ్ చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానిపైన ఈ మౌల్డ్ని రివర్స్లో బోర్లించామంటే ఈజీగా సెపరేట్ అయిపోయి వచ్చేస్తుంది అనమాట. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఎక్కడ కూడా మనకి మౌల్డ్కి అంటుకోలేదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అంటే మనం తయారు చేసుకున్న ఈ హల్వా ఒక కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉందన్నమాట. మరీ లూజ్గా ఉంటే ఇలాగా పర్ఫెక్ట్ షేప్లో రాదు. ఇలాగా తయారు చేసుకున్న ఈ హల్వాని పీసెస్గా కట్ చేసుకోవాలి. మనకు నచ్చిన సైజు షేప్లో మనం పీసెస్గా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే చాక్తో పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా ఒక్కసారి తయారు చేసి పెట్టుకున్నామంటే వారం రోజుల పాటు నిల్వ ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 10 రోజుల పాటు కూడా మనం ఈ పీసెస్ని తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. beetroot ఇష్టపడలేని వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్ అండి. ఈ స్వీట్ని మనం బెల్లంతో కూడా తయారు చేసుకోవచ్చు. పంచదారకు బదులుగా బెల్లం యూజ్ చేసుకొని కూడా తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఈ హల్వా పీసెస్ని మనం పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు. రోజుకొక చొప్పున స్నాక్ బాక్స్లో పెట్టించామంటే పిల్లలు కూడా తింటారు, చాలా హెల్తీ కదా. ఇలా beetroot తో తయారు చేసిన ఈ హల్వా పీస్ని రోజుకొకటి చొప్పున తిన్నా చాలండి, మనకి కావాల్సిన హెమోగ్లోబిన్ అనేది చక్కగా ఇంప్రూవ్ అవుతుంది. ఇక్కడ చూసారా, హల్వా అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బాగుంది. మీకు ఇంకొన్ని డ్రై ఫ్రూట్స్ కావాలనుకుంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదైతే చాలా టేస్టీగా ఉందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. హల్వా అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మనం ఆర్టిఫిషియల్ కలర్స్ ఏమి యూజ్ చేయకుండా న్యాచురల్గానే చక్కగా మంచి కలర్లోని మనం ఈ హల్వాని తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉందండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా తయారు చేయండి. అసలు beetroot తో తయారు చేశారని కూడా కనిపెట్టలేరు, అంత పర్ఫెక్ట్గా అంత టేస్టీగా ఉంటుంది. ఈ beetroot halwa చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.